M NEWS కి స్వాగతం. ప్రజా పాలనే తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమని రేపు సెలవు దినం కాబట్టి ఒక్కరోజు ముందుగానే NTR సామాజిక పెన్షన్లు పంపిణీ చేయడం జరిగిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఉదయం వర్షంలోనే NTR పెన్షన్ పంపిణీ చేసిన అనంతరం అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ ప్రజా అవసరాలకు తగ్గట్టుగానే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందన్నారు. రేపు 1వ తారీఖు ఆదివారం సెలవు దినం కావడంతో ఈ రోజే సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. కొత్తపేట నియోజకవర్గంలోని వాడపాలెం, పలివెల, పొడగట్లపల్లి గ్రామాల్లో జరిగిన NTR పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ చేయడంతో వారికి అనువుగా ఉండే విధంగా కొన్నిసార్లు ఆలస్యంగా పంపిణీ చేసిన రోజులున్నాయని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ప్రభుత్వం ఉద్యోగులతో మొదటి రోజే పంపిణీ పూర్తి చేయడం కాకుండా పెన్షన్ పంపిణీ రోజు సెలవు దినం వస్తే ముందు రోజే పంపిణీ చేసేలా నిర్ణయం ప్రభుత్వం చేసిందన్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పంపిణీ చేసిన కూటమి నాయకులను, కార్యకర్తలను, ఉద్యోగులను అభినందించారు.
NDA కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో పెన్షన్లు 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు, దివ్యాంగుల 3,000 రూపాయల పెన్షన్ 6,000 రూపాయలు, 100కి 100% అంగవైకల్యం ఉన్న వారికి 15,000 రూపాయలు, ఈ విధంగా పెన్షన్లు పెంపుదల చేసి ఇంటింటికి తీసుకువెళ్ళి ఆ పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో దఫా పెన్షన్లు సుమారు 43,000 పైబడి పెన్షన్లు 19.5 కోట్ల రూపాయలు ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఉదయం 5 గంటల నుంచి అన్ని గ్రామాల్లో అధికారులందరూ ఇంటింటికి వెళ్ళి ఈ ఊరు వర్షంలో రాత్రి నుంచి కూడా ఎడతెరపని వర్షం పడతా ఉంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు 31వ తేదీ, అంటే 1వ తేదీ రేపు ఆదివారం సందర్భంగా పెన్షన్ల పంపిణీ ఒక రోజు ముందుగానే శనివారం 31వ తేదీని పంపిణీ చేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే పేద వర్గాల పట్ల చిత్తశుద్ధికి ఇది నిదర్శనంగా తెలియజేస్తా ఉన్నాను. పెన్షన్దారులంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి వారు అనేక అవసరాలు తీర్చుకోవడానికి ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇబ్బంది కలగకూడదు. 1వ తేదీ కాదు, ఆదివారం కనుక 1వ తేదీ కంటే ముందుగానే పెన్షన్లు అందివ్వాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాను.
ఆ నిర్ణయం ప్రకారం అధికారులు కూడా ఈనాడు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు పంపిణీ చేయడానికి కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది, ఏ విధంగా పేదల కోసం ఆలోచిస్తూ ఉంది అనేది ఇది ఒక ఉదాహరణగా, ఇది ఒక తార్కాణంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇదే విధంగా ఎప్పుడు పేద వర్గాలకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా 1వ తేదీ దాటకుండా అందరికీ కూడా అందివ్వడం జరుగుతుందనేది తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.